హాయ్ అండి. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఒక దరిద్రం, ఒక దిక్కుమాలిన వ్యవహారం ఏంటంటే పత్రికలు, పత్రిక, మీడియా అనే ఒక ముసుగులో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు, వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రభుత్వానికి, వాళ్ళ ఇష్టం వచ్చిన నాయకులకు కొమ్ముగాస్తూ వాళ్ళకి లాభం చేకూర్చని వాళ్ళని మట్టిలో కలపటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకు చెబుతున్నానంటే ఇది కిందటి ఇప్పుడు క్యాప్ జెమినీ అనే ఒక కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన వైజాగ్లో ఆయన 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 ఒక 1000 ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వచ్చిన కంపెనీ అది. 1000 కోట్ల పెట్టుబడితో వచ్చింది అది. ఇన్సెంటివ్స్ గింటివ్స్ అన్నీ కూడా ఆయన శుభ్రంగా ఇచ్చాడు, అన్నీ కూడా చూసుకున్నాడు. కాకపోతే కొన్ని కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. అంటే ఒక 5 ఇయర్స్లో ఇట్లాంటి పెద్ద పెద్ద వ్యవహారాలు సాగేవి కాదండి. ఒక చిన్న టిడ్కో ఇళ్ళనే చంద్రబాబు గారు కట్టించలేకపోయారు. ఎందుకు చెబుతున్నానంటే ఆయన మీద కోపంతోనూ శత్రుత్వంతో చెప్పటల్లా, ఆయనే అంత మరి అంత గొప్ప 40 ఏళ్ల ఇండస్ట్రీ ఆయన మనిషి చేయలేకపోతే ఒక కనకదుర్గ ఫ్లైఓవరే ఆయన 5 సంవత్సరాలు పట్టింది ఆయన కట్టడానికి. సో ఇవన్నీ మాట్లాడుకోవాలంటే చాలా ఉన్నాయి మాట్లాడుకోవటానికి. అయితే ఈ మీడియా ఇంతవరకు వాళ్ళకి ఇట్లా వెళ్ళిపోతున్నది, చెన్నై వెళ్ళి తరలి వెళ్ళిపోతున్నది. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం ఈ కూటమి తీరులో, వాళ్ళ తీరులో వాళ్ళు పెట్టే ఆంక్షలు, వాళ్ళ పెట్టే నిబంధనలకి భరించలేక చెన్నై వెళ్ళిపోతున్నది అనమాట. కానీ ఇది ఎక్కడ కూడాను ఈ ఒక్క వార్తని పొక్కనివ్వలేదు ఈ మీడియా కావచ్చు. ఈ పార్టీ ఇంత చక్కగా టీడీపీకి ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే మీడియా. ఆ మీడియా వాళ్ళకి టీడీపీ అనుకున్నట్టుగాను ఆ మీడియా ద్వారా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుందని చెప్పడానికని చెప్తున్నాను అనమాట. నిజంగా ఎల్లో మీడియా, ఎల్లో మీడియా అని అసహించుకోవటానికి కారణం అంటే ఇదే. ఎందుకంటే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అక్కడ కియా మోటార్స్ ఉంది కదా, అక్కడ దానిలో నుంచి అక్కడ నుంచి తరలిపోతున్నది, అక్కడ వెళ్ళిపోతున్నదని నానా హంగామా చేసి గబ్బు లేపి పెట్టింది ఇదైతే ఎల్లో మీడియా. అయితే నిజానికి అసలు వెళ్ళలేదు, పాడు లేదు. కానీ వాళ్లే తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన పెద్దలే కొంతమంది ఆఫీసర్స్, వాళ్ళు కొంతమంది వాళ్ళకి సంబంధించిన అధికారులు ఏం చెప్పారంటే వెళ్ళటం లేదు, పాడు లేదు, ఇదంతా అబద్ధాలు చెబుతున్నారు, ఇవన్నీ రూమర్స్ అని. అంటే ఒక అబద్ధం, ఒక నిజం బయటికి వెళ్ళేలోపు అబద్ధం మొత్తం చుట్టూ తిరిగి వస్తుందంటానికి. మన యువత మాత్రం ఒక నికృష్టమైన యువత, వాళ్ళు ఏం చదువుకుంటారో ఏం పాడో మరి మనకు తెలియదు కాబట్టి ఇంకా తాళ్ళకి తెలియదు. కానీ వీళ్ళు ఏం చెప్తే అదే అదే నమ్మేస్తూ ఉంటారు. అరే మనకి ఓన్ బుర్ర ఉందే, మనం ఉపయోగించుకోవాలి, మనం నిజంగా ఏం తీపోని మనం ఇంటర్నెట్కి వెళ్ళి నిజంగా మనం చూద్దాం అదే ఇదే అని ఒక ధ్యాస, ఒక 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 రకమైన స్ఫురణ ఉండదనమాట, వాళ్ళకి ఒక బుద్ధి జ్ఞానం ఉండదనమాట. అయితే ఇట్లాంటి వాటిన్నిటి మూలంగానూ మొన్న 22 ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించింది. ఎందుకంటే ఇదిగో ఇట్లాగే ఈ అబద్ధాలన్నీ చెప్పి. తర్వాత ఇంకొక కంపెనీ అండి, అమర్ రాజా బ్యాటరీయా, అమరాన్.
గల్లా జయదేవ్ కంపెనీ అమరాను వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్స్టెన్షన్ మోడ్లో వెళ్ళిపోయి వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళ వాళ్ళ కంపెనీని ఇంకొక బాగా ఎక్స్పాండ్ చేసుకుందామని తెలంగాణలో పెట్టుకుంటే చూడండి చూడండి అదుగుదుగుదుగుదుగో వెళ్ళిపోయింది, అదుగుదుగో వెళ్ళిపోయింది. ఎందుకంటే గల్లా జయ మీద జయదేవుని గల్లా పట్టుకుని నిలదీస్తున్నది ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి అంత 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 దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు అది ఇదని చెప్పి ఆగం ఆగం చేసి పడేశారు. ఆగం ఆగం. ఎందుకంటే చివరికి అబ్బాయి గల్లా జయదేవ్ కూడా ఒక టైంలో సిగ్గుపడ్డాడు. అతను మీడియా ముందు కూడా రావటానికి సిగ్గుపడ్డాడు. ఈ బహుశా ఈ బురద రాజకీయాలు నాకెందుకు, I'm a business, let me business man, let me do my business అనుకున్నాడు ఏమో. తన బిజినెస్ మీదే కాన్సన్ట్రేట్ చేసుకుందాం అనుకున్నట్టున్నాడు. ఆయన రాజకీయాల నుంచి కూడా తప్పుకున్నాడు. ఎందుకు చెబుతున్నానంటే మంచి వాళ్ళని కూడా ఏదో అంటారు కదా, ఏక్ మక్కీ ఏక్ మచ్చడ్ ఆద్మీకో హిజ్డా బనా దియా అంటారు కదా, అట్లాగూ ఈ మచ్చడు లాంటి ఈ మీడియా ప్రతి మనుషుల్ని హిజ్డా అంటే ఏంటంటే ఒక నపుంసకుడు అనమాట, నపుంసకుడిని చేస్తుంది అంటారు కదా. అట్లాగూ ఈ మీడియా అనేది ఈ ఎల్లో మీడియా, అందుకే ఎల్లో మీడియా అని అసహించుకుంటారు అందరూ కూడా. ఉన్నది ఉన్నట్టు రాయవయ్యా, నీ చేతిలో మీడియా ఉంది, నీ చేతిలో ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ఉన్నది ఏదో చేయదు, లేనిది ఏదో నీ నీ కల్పనలు, కథలు, కామామేషులు, నీ నీ సీరియల్ కథలు ఎవడికి కావాలి? నువ్వు వార్తలు రాయి, వార్తలు చెప్పమంటే నువ్వు ఏదో అతి తెలివితేటలుగా నువ్వు అతి పైత్యంగా ప్రవర్తిస్తానంటే ఎట్లాగూ? అందుకే అసహ్యం పుడుతుంది మాలాంటి వాళ్ళకి. ఉన్నది ఉన్నట్టు రాస్తే ఏం ప్రాబ్లం లేదు. సో ఆ రెండు కంపెనీలలో కియా కంపెనీ ఒకటిను ఈ గల్లా జయదేవ్ కంపెనీ, ఇవి రెండింటిని కూడా చూసి లేనిది ఉన్నట్టుగాను ప్రతిరోజు ప్రతిరోజు కొంతకాలం, కొన్ని వారాలు, ఒక నెల 2 నెలలు కూడా కావచ్చు, చాలా లాంగ్ టైం, చాలా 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 టైంలో వాళ్ళు చాలా కాలం వాళ్ళు ఇట్లాగ అసహ్యమైన ఒక రాతలు రాసి అసహ్యమైన ఒక ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డిని గబ్బు లేపిచ్చి పెట్టేశారు. ఎందుకు చెబుతున్నానంటే మరి ఇప్పుడు ఈ కేప్ జెమినీ గురించి ఒక్క మాట రాయటం లేదు. మరి మీ మీడియా నోరు పడిపోయిందా, లేకపోతే ఈ పక్షపాతంలో పక్షవాతం వచ్చిందా, పక్షపాతాన్ని చూపించే మీడియాకి పక్షవాతం వచ్చిందా మరి మనకు తెలియదు. కాబట్టి ఎవరికి చాలా వరకు చాలా మందికి తెలియదు ఇట్లాంటి కంపెనీలు ఎన్ని పోతాయో ఎన్ని వస్తాయో ఏంటో మరి మనకు తెలియదు, కానీ రాబోయే కాలంలో తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే ఇంతే, అందుకే అంటారు మరి. ఎందుకంటే ఎవరికి ఏమి ఇప్పుడు అవి మీడియాలో ఎవడున్నాడు, ఎల్లో మీడియాలో ఎవడెవడున్నాడు, ఏ వ్యక్తిగతమైన మనకేం తెలియదు, మనకు అవసరం లేదు వాళ్ళతో వ్యక్తిగతమైన ఏవో పొలాలు గట్లు తగాదాలు మనకేం లేవు. కానీ ఏంటంటే ఇంత అన్యాయంగా ఎదటి వాళ్ళని మీదపడి ఏడవటం అనేది అసహ్యం పుడుతుందనమాట. అందుకే ఏంటంటే పంచుకో తినుకో దోచుకో పంచుకో తినుకో అని అంటారు కదా, అన్నాడు కదా ఆయన. అందుకని ఎట్లాగే ఈ పంచుకోవటానికి దోచుకోవటానికి తినటానికి కుదరదు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వస్తే అని వస్తే అని చెప్పి ఆయన్ని ఓడించి పడేశారనమాట. సో అదండి సంగతి. కానీ కేప్ జెమినీ మాత్రం ఎక్కడ ఏ ఒక్క వార్త లేదు, లేనిది ఉన్నట్టు లేని ఉన్నది చేసేస్తారు. ఇది ఈ మీడియా పట్ల కాస్త అప్రమత్తతగా ఉంటే మంచిదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.